నీకు ఎప్పుడు నాలుగు పీతలు ఉంటావా? పీతలు ఇచ్చుకుంట్లోకి ఎప్పుడదే కదా నాలుగు.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని kakinada జిల్లాలోని tallarevu మండలానికి సంబంధించిన పెదవలసల అనే గ్రామం చూడడానికి వెళ్తున్నామండి. పెదవలసల అనే గ్రామం గోదావరి నదీ జలాలు సముద్రంలో కలిసే ప్రాంతంలో ఉండడం వల్ల ఇక్కడ మడ వృక్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు మండపీతలు మాత్రమే వేటాడుతూ ఉంటారంటండి. ఈ పెదవలసల అనే గ్రామంలో మండపీతల గురించి ఈ వీడియో. ఈ పెదవలసల అనే గ్రామం అమలాపురం నుంచి kakinada వెళ్లే హైవేలో తాళ్లరేవుకు 7 కిలోమీటర్ల దూరంలో, అలాగే kakinada పట్టణానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అందరికీ నమస్కారం. నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని kakinada జిల్లాలోని tallarevu మండలానికి సంబంధించిన పెదవలసల అనే గ్రామం రావడం జరిగిందండి. ఈ పెదవలసల అనే గ్రామం గోదావరి నది తీరానున్న ఒక అందమైన గ్రామం. అలాగే మడ అడవులు దగ్గరలో ఉన్న ఒక మారుమూల గ్రామం. ఇక్కడ మడ అడవులు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ మండపీతలు ఎక్కువగా దొరుకుతుంటాయి. ఇక్కడ చాలామంది ప్రజలు మండపీతలను వేటాడి అవి ఇక్కడ హోల్సేల్గా అమ్ముతుంటారు. వీళ్ళు ఏ విధంగా మండపీతలు అమ్ముతూ ఉంటారో, ఇక్కడి నుంచి ఏ విధంగా వేరే రాష్ట్రాలకి ఎగుమతి చేసుకుంటారు, అలాగే ఆ మండపీతల రేట్లు ఏ విధంగా ఉంటారో చూద్దామండి ఒకసారి. పెదవలసల అనే గ్రామంలో ఆ చుట్టుపక్కల మడాడుల్లో దొరికే మండపీతలన్నీ ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ మార్కెట్ జరుగుతుంటది. అసలు ఈ మార్కెట్ ఏ విధంగా జరుగుతూ ఉంటుందని చూద్దాం. యాక్చువల్గా చాలా మార్కెట్లో చేపలు అలాగే అన్ని దొరుకుతుంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఓన్లీ మండపీతలు మాత్రమే ఫేమస్ అన్నమాట. అటువంటి మండపీతల మార్కెట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ చాలా మంది కొంతమంది కొనుక్కోవడానికి వచ్చారు. అలాగే సముద్రంలో వేటకెళ్ళి అలాగే గోదావరిలోకి వేటకెళ్ళి చాలా మంది మండపీతలు తీసుకొస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో.
700 పీతలు, తెల్ల పీతలు ఏమన్నా గోవులా పీతలు పీతలు అడిగేస్తున్నాడు. 200కి ఇచ్చేయాలంట.
ఎంత అమ్ముతారండి అవి? ఎంత అమ్ముతారు?
700 ఇస్తా అంటున్నాను.
700గా? రెండు కలిపి 700 అంటండి. ఒకసారి చూడండి ఇవి.
700 ఇస్తా అంటుందా? 7 రేపు అమ్ముకుంటున్నా. ఆదివారం ఇయ్యాల, రేపు ఎలా వస్తాయి?
నాలుగు
నీకు ఎప్పుడు నాలుగు పీతలు ఉంటావా? పీతలు ఇచ్చుకుంట్లోకి ఎప్పుడదే కదా నాలుగు.
300 రూపాయలు పేర్లు 700. నేను వచ్చిన.
సార్ అందరు కేజీ లెక్కనే ఇవ్వరా మీకు? కొంతమంది బయట ఇచ్చేసుకుంటారా? ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఈ మూటన్ని మండపీతలే. దీంట్లో గుడ్డు పీతలు ఉంటాయి, మామూలు పీతలు ఉంటాయి, ఆడపీతలు ఉంటాయి, గట్టి పీతలు ఉంటాయి. ఇవన్నీ ఇలా సెపరేట్ చేసుకుని వేరేగా అమ్ముకుంటూ ఉంటారు. అమ్మ మీరు ఏ ఊరమ్మా మీది? అమ్మ పెదవలస ఈ ఊరే.
పెదవలసలండి, పెదవలసలే. ఈ ఊరేనండి మాది.
డైలీ ఇదే విధంగా కొనుక్కుంటా ఉంటారమ్మా మీరు?
ఇక్కడే కొనుక్కుంటామండి.
కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎంత కట్టుకున్నారు ఇప్పుడు మీరు?
అవుతాయి 4-5 దాకా
4000 దాకా. ఇంకా కొంటారు ఇప్పుడు?
కొనండి. ఇంకా
ఇంకా అయిపోయిందా? మీరు ఎవరైనా తెస్తా ఉంటారు ఇప్పుడు అమ్మడానికి?
తెస్తారండి.
ఓకే ఓకే. ఇవి పట్టుకెళ్ళి మీరు ఎక్కడ అమ్ముతారమ్మా?
మా తాళ మార్కెట్లో అమ్ముతామండి.
tallarevu మార్కెట్లో అమ్ముతారు. అందరూ అక్కడే మార్కెట్లో అమ్ముతారు, ఇంకెక్కడైనా?
వేరే వేరేగా వెళ్తారండి, వేరే వేరేగా వెళ్తారు.
వేరే వేరే వెళ్తే సంతకి వెళ్తారండి. పాలకులు, తాడేపడుగుడు.
తాడేపల్లి కూడా వెళ్తాను నేను.
మీరు తాడేపల్లి కూడా వెళ్తారు.
తాడేపల్లి కూడా వెళ్తాండి.
మీరు కొన్న చేప పీతలయ్యమ్మా మీరు?
పీతలు అయిగో అయ్యే మా అయ్యే అయిపోయాను నేను.
ఇవన్నీ మీయేనా? మీరు తాడేపల్లి గూడెం అంత దూరం వెళ్తారా?
తాడేపల్లి కూడా వెళ్తాను. ఏలూరు కాడ వెళ్తామండి.
మీది కూడా ఇదే ఊరమ్మా?
ఇది పెద్ద వలసలేనండి మాది.
పెద్ద వలసలే. మీ ఊరు అమ్మవారి జాతర ఏమో
మాలిచ్చం తీర్థం జాతర ఏమో ఏలం చిన్న జారవను, బుధవారం పెద్ద జారవను.
ఎప్పుడండి? ఎప్పుడు జాతర ఎప్పుడు? ఓకే ఓకే. అందరూ హడావుడిగా ఉన్నారు, అందుకే తీర్థం హడావుడిలో.
తీర్థానికి అడవుడిగా ఉన్నాం.
ఓకే, చూశారు కదా ఇక్కడ చాలా మంది అంటే ఈ ఊరు అమ్మవారిది ఆ జాతర కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ చాలా మంది పీతలు ఇక్కడి నుంచి వేరే జిల్లాలకి అంటే వేరే ప్లేస్కి వెళ్ళి అమ్ముతూ ఉంటారు అన్నమాట. చూడొచ్చు ఇలా అంటే నాకు ఇంకా అర్థం కాదు ఇలా ఏ విధంగా కొంటారో. ఎవరైనా వస్తే అవి చూడొచ్చు మనం. గోదావరిలోకి వేటకెళ్ళి మండపీతలు తెచ్చారన్నమాట. ఇక్కడ ఓ బకెట్తో మండల పీతలు తెచ్చారన్నమాట. ఈయన ఏ విధంగా అమ్ముతారో ఒకసారి చూడొచ్చు. వెయిట్ వేసుకుంటారు మీరు? ఓకే, ఇలా డైరెక్ట్గా పెట్టడానికి ఉండదా?
పెట్టడానికి ఉంటుంది, కొంతమంది అలాగే చేస్తారు.
ఓకే, చూసారు కదా ఇక్కడ పీతలు బయట నుంచి పట్టుకొచ్చారన్నమాట. అంటే ఇక్కడ మడ అడవులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మడ అడవులు ఎక్కువగా మండపీతలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, ఇక్కడే దొరుకుతూ ఉంటాయి కాబట్టి పెదవలసల అనే గ్రామంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ డైలీ 11 గంటలకి ప్రతిరోజు మార్కెట్ ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఉంటుందా? ఇంచుమించు రేట్ ఎంతో తెలియదు కానీ వీళ్ళు ఎంత అమ్ముతారో ఒకసారి తెలుసుకోవచ్చు మనం.
4 కేజీలన్నర వచ్చిందండి. ఇవి వెయిట్ అంతా కలిస్తేనే.
ఇక్కడైతే మార్కెట్ గంటకు రేటు వెళ్తుంది సార్, రోజుకు రేటు వెళ్తుంది సార్.
రోజుకో రేట్ వెళ్తుందండి.
నిన్న అయితే 270, 270.
270 నిన్న.
ఈ రేపు 200, 280 వెళ్ళొచ్చు, 300 కూడా వెళ్ళొచ్చు మార్కెట్.
ఓకే ఓకే
రోజు రేటు, రోజు రేటు.
ఓకే ఓకే. ఓ రోజుకో రేటు.
మార్కెట్ పెట్టి వర్షాలు వస్తాయి, రేట్లు పెరుగుతాయి.
వర్షాలు వస్తే రేట్లు పెరుగుతాయండి.
ఇప్పుడు ఎండాకాలం కదా, కొద్దిగా కొంచెం పీత డ్యామేజ్ అవుతాయి. దానివల్ల కంపెనీ వాడు రేట్లు తగ్గిస్తాడు జాగ్రత్తగా.
మీరు అన్నీ కలిపి కొనేసుకుంటారు సార్?
అన్నీ కొంటాం సార్,
అంటే గుడ్డు పీతలు అన్నీ కలిసి మీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుందంట.
అన్నీ కలిపి ఉంటాయి. ఒక రేటు
ప్రస్తుతం అయితే నిన్న అయితే 270కి వెళ్ళిందంట.
270
ఈ రోజు మార్కెట్ రేట్ ఇంకా తెలియలేదు.
ఇంకా వెళ్ళదు సార్.
నిన్న అయితే ఇంచుమించు 270.
అదే 15 నెలలు, అదే 15 నెలలు అనుకో 400, 450, 400 వెళ్తూ ఉంటుంది.
అక్టోబర్ వచ్చేటప్పుడు కొంచెం రేటు పెరుగుతుంది అండి.
రేటు పెరుగుతాయి వర్షాలు
ఇప్పుడు ఏదో రేటు తక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఇంచుమించు 270 నుంచి 300 మధ్యలోనే ఈ రేట్లు ఉంటాయన్నమాట.
ఇలా మార్కెట్ రేటు
ఒకసారి చూసారు కదా, వీళ్ళు కొనుక్కున్నారు. సంచిలో చాలా ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. అంటే వేరే స్టేట్ వాళ్ళకి హైదరాబాదు, వైజాగ్ ఇటువంటి వాళ్ళకి మండపీతలు అంటే తెలియకపోవచ్చు. ఒకసారి చూడండి, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. చాలా పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ పీతల్లో. పంపిస్తానులే.
కాదు ఎక్కడ కేజీ 700, అవి 3 కిలోకి 100. అవును, వంత ఇవా తీయగలదా? వంత తీయగలదా మనకి?
3 కేజీలు వచ్చినాయండి.
3 కిలోలు వచ్చింది. 3 2 వచ్చాను.
3 కేజీలు 200. Okay okay. ఎంత అమ్ముతున్నారు ఇప్పుడు 3 కేజీలు 200?
450 అండి.
కేజీ వచ్చి 450. Okay okay. ఈ రేట్ ఎక్కువ ఎందుకు అంటున్నారు?
ఇది పెద్ద సైజ్ అండి.
పెద్ద సైజు గుడ్డు కూడా ఉందా?
గుడ్డు పీతలు పై పెద్ద సైజు రేట్ ఎక్కువ.
Okay okay. ఇవి 3 కేజీలు 200 వచ్చినాయి అన్నమాట. అంటే ఇది పెద్ద సైజు, అలాగే గుడ్డు పీతలు కూడా ఉన్నాయి. ఈ కేజీ కిలో వచ్చి 450 రేటు చెప్తున్నారు ఈయన. ఒకసారి చూడొచ్చు ఇది ఈ పీతలు ఏ విధంగా ఉన్నాయో. చూసారు కదా, ఇక్కడ మంట పీతలు చాలా ఉన్నాయి. ఇవి ఈ గోదావరిలో మడ అడవుల్లో దొరికే మండపీతలు అన్నమాట ఇవి.
పీతలు కావాలన్నాడు, తిరిగేసా.
ఎంత కొన్నారండి ఇవి?
పీతలు 15 పీతలు కావాలన్నాడు, వద్దంటున్నాడు. మళ్ళీ వద్దంటున్నాడు.
ఎంత కొన్నారు బ్రో ఇవన్నీ?
మన తెలుదా?
తెలీదా?
పెదవలసల అనే గ్రామంలో పీతల రేట్లు ఈ విధంగా ఉంటాయి. చాలా మంది ఇక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి ఓన్లీ పీతల వేట ఎక్కువ వేటాడుతుంటారు. వీళ్ళ ఇంచుమించు ఇక్కడ కిలో వచ్చి ప్రస్తుతం అయితే 270 నుంచి 300 ఆ రేంజ్ లో ఉంది. ఇది సీజన్ అంటే అక్టోబర్ సీజన్ వచ్చేటప్పటికి రేట్ బాగా పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. ప్రస్తుతం అయితే డౌన్ లో ఉందని అంటున్నారు. కొంతమంది హోల్సేల్ గా ఆ బుట్టలు లెక్కన ఇస్తున్నారు, ఉజ్జాయింపుగా కూడా కొంతమంది అమ్మేస్తారు, కొంతమంది కేజీ లెక్కన అమ్మే వాళ్ళు కిలో లెక్కన 270 నుంచి 300 వరకు అమ్ముతున్నారు అనమాట. చాలా మంది మహిళలు అంటే వీళ్ళకి ఒక జీవనోపాధి మాట. అంటే ఇంట్లో ఖాళీ కూర్చుని కంటే వీళ్ళ పీతలు కొనుక్కుని వేరే గ్రామానికి వెళ్ళి అమ్ముకుంటారు, కొంచెం ఎక్స్ట్రా డబ్బులు వేసుకుని వీళ్ళకి కుటుంబాన్ని ఈ విధంగా అంటే మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా ఇలాగ పోషించగలరు కుటుంబాన్ని అని చెప్పడానికి వీళ్ళందరూ పీతల మీద ఆధారపడి ఎక్కువ జీవితాలు జీవనం గడుపుతూ ఉంటారు అన్నమాట.
2 కేజీలే?
అమ్మా
మాకు పీతలు దొరకలేదురా, రెండు బొడ్లు తోముకుంటున్నావా?
రోడ్డు మీద ఉన్నాను. ఎంత? కేజీ 150 గ్రాములు వచ్చింది, చూసుకోండి. మళ్ళీ పీత అయితే
ఇది ఏం పీత అంటే పసిపీత. ఎంత వస్తుందని కేజీ రేట్ ఇది?
2650 వస్తుంది.
2000 4000 అంటున్నారు వాళ్ళు.
650, 2650.
2600. మండపీతలో ఇప్పుడు వరకు చూడడం జరిగింది కదా. ఇక్కడ కనిపిస్తున్న పీత వచ్చి పసిపీత మాట. ఈ పసిపీత అంటే మామూలు దానికంటే రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇంచుమించు 2600 అండి.
కేజీ వచ్చి
కేజీ వచ్చి 2600 పడుతుంది అండి. అంటే చాలా కాస్ట్ మాట. అంటే దేంట్లోకి వెళ్తుంది అంటారు? మెడిసిన్కి వెళ్తుందా లేకపోతే ఏదైనా తినడానికైనా? ఇది బయటికి ఎక్స్పోర్ట్ అవుతుంది అన్నమాట. తినడానికైనా దీన్ని పసిపీత అంటారు అనమాట.
దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. దీని టేస్ట్ వేరేగా ఉంటుంది.
గ్రీన్ పీత అంటూ ఉంటారు అనమాట. ఇది కిలో అంటే ఇంచుమించు 1200 గ్రాములు వచ్చిందన్నమాట. అంటే కిలో వచ్చి 2600 అని చెప్తున్నారు. ఒకసారి ఈ పీత ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
నువ్వు నేను అందులో ఎక్కడ ఉంటాయరా
సార్? మీకు రోజు పడతాయా, అప్పుడప్పుడు పడుతుంది ఇటువంటి పీత?
అప్పుడప్పుడు ఎప్పుడో తుఫానుకు ఒకసారి.
ఓకే ఓకే, అప్పుడప్పుడు పడతాయండి. ఇటువంటి దొరకమాట, రేర్గా దొరుకుతూ ఉంటాయి, అందుకే రేటు కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇది పసిపీత. ఫైనల్గా ఎంత ఇచ్చారు సార్ మీరు?
2500.
2500కి. ఇప్పుడు మనకి
మొత్తం
యా కేజీన్నర రావయ్యా. కేజీన్నర వస్తా నాకు లాసు. అంటే అటు డబ్బులు ఎవడని అరి పెడతాడని చూస్తే నాకు రావు.
అవి కేజీ లెక్కన మీరు చూశారు కదా, కిలో వచ్చి 270 నుంచి 280, 300 రేటు ఉంది. రెడ్ పీతలు అవి, మంట పీతలు అంటూ ఉంటారు. ఓకే,
బరువు వస్తుందా? ఇప్పుడు వాళ్ళు కడుక్కోమరి పీతలు, వాళ్ళు కడుక్కోమని పీతలు.
500కి ఎవరా?
600 చేసుకో, 600 చేసుకో, వేసుకుంటాను.
యానం tallarevu ఇటు చుట్టుపక్కలకి వస్తే తప్పకుండా ఒకసారి ఈ పెదవలసలు అనే గ్రామం రండి. మధ్య అంటే ఇంచుమించు 11 గంటల నుంచి 12 గంటల రేంజ్లో ఎక్కువ మంది బోట్లు వేటకి వెళ్ళి పీతలు తెస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఎవరైనా హోల్సేల్గా కావాల్స్తే కనుక తప్పకుండా ఈ ప్రాంతానికి రండి. ఏదైనా ఫంక్షన్లో అకేషన్లో ఉన్నప్పుడు ఈ ప్లేస్కి వస్తే తక్కువ రేటుకి వస్తాయన్నమాట. అంటే మీరు మిగతా గ్రామాల్లో మంటపీతల రేటు ఎంత ఉందో తెలీదు. ప్రస్తుతం అయితే ఇక్కడ 270 నుంచి 300 ఆ రేంజ్లో పలుకుతుందన్నమాట. అలాగే పసిపీతలు అయితే కొంచెం ఎక్కువ ఉంటుందండి, 2600 ఆ రేంజ్లో ఇస్తున్నారన్నమాట. ఈవిడైతే పొద్దు నుంచి అంటే ఇక్కడ కొనుక్కున్నారన్నమాట. కొనుక్కుని ఇక్కడ నుంచి వేరే గ్రామాలకు తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు, లేదా వేరే షాపులకు కూడా హోల్సేల్గా అమ్మేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళనే కాదు, మూటలన్నీ ఇక్కడ చూస్తే ఇదే విధంగా ఉన్నాయి.
ఆ బ్యాక్ సైడ్ లో కనిపించేది గోదావరి నది నుంచి ఒక పాయమట. ఆ సైడ్ వెళ్తే కోరంగి అభయారణ్యం, కోరంగి మడ ఫారెస్ట్లు అన్ని కనిపిస్తూ ఉంటాయి. ఈ లొకేషన్ చూస్తేనే అర్థమైపోతుంది ఇక్కడ ఎక్కువగా చేపలు పీతలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయని. ఇక్కడ ఎందుకంటే మండ పీతలు చూపించడానికి, ఈ గ్రామం మండ పీతలకు ప్రసిద్ధి అని చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను. ఒకసారి వీళ్ళు ఏ విధంగా అమ్ముతారో ఇంకా చాలా మంది తెస్తూ ఉంటున్నారండి, వాళ్ళు కూడా ఏ విధంగా అమ్ముతూ ఉంటారో చూడొచ్చు మనం.
ఇంటికి వెళ్ళి వచ్చేతాడా? ఇంటికి వెళ్తే ఎవరన్నా రెండు చెక్ చేయాలంటే ఇక్కడ తీసేసుకుంటారని ఎంత తెలివైనవాడు అయిపోయాడో.
ఆయన చూసుకుంటారా? ఇగో మీద తెలుగు
ఏం పీతకు రాలేదు.
అదే నాకు తెలిసి పీతలు చెప్పారు.
నిజమే, మా గంగం లేకపోతే ఏమీ లేదు. అందరూ ఏటకెళ్తారు, ఏటకెళ్తే 200 300 తెచ్చుకుంటారు.
ఓకే.
ఈ కష్టపడి ఇంత లోతులో తెచ్చుకుంటే 200 300 ఇస్తారు, ఒక 100 200 ఇంట్లోకి ఇస్తారు. ఇంకా అందుకే మా పరిస్థితి అలాగే అయిపోయింది. అందుకే ఎవరికి కట సరిగానే ఒక రోజు 2 రోజులు ఏటకెళ్ళకపోతే ఆ పొయ్యిల మీద ఎసరెట్టరు, ఆ గ్యాస్లో ఎండిపోవడమే.
ఓకే ఓకే.
ఇంకా
ఈ ఊళ్ళో ఆడవాళ్ళకంటే మగవాళ్ళు ఏదో ఎక్కువ మంది ఉంటారు. ఆడపీత తింటే మగపిల్ల ఎక్కువ పుడతారు ఏదో సామెత చెప్తున్నారు, ఏంటి చెప్పండి?
నిజమేనండి, అది కరెక్టే. kakinada పీత అంటారు ఇది.
kakinada పీత అంటారా?
అంటే kakinada మండలం కాబట్టి ఇది పెద్ద వలసలు అని చెప్పరు ఎవరును.
Okay okay.
పెద్ద వలసలు అంటే ఎవరు తెలియదు అసలు. kakinada మండలం పెద్ద వలసలు అంటే తాళర వాళ్ళకి దగ్గర వాళ్ళు తెలుస్తారు.
ఆ సామెత గురించి చెప్పలేదు మీరు ఎందుకని.
మగపిల్లలు kakinada పీతలు తింటే మగపిల్లలు ఖచ్చితంగా పుడతారంట.
kakinada పీతలు తింటే మగపిల్లలు ఖచ్చితంగా పుడతారు, అందుకే మీ ఊర్లో మగపిల్లలు ఎక్కువగా ఉన్నారా?
తింటే మగపిల్లలు పుడతారు. మగపిల్లలు ఎక్కువ ఉన్నారు, ఆడపిల్లలు అమ్మాయిలు కూడా ఉన్నారండి.
<laughs> ఓకే ఓకే ఓకే.
కానీ మగవాళ్ళు ఎక్కువ, మగవాళ్ళు ఎక్కువ అండి. కానీ ఇది లేకపోతే మా బతుకు లేదండి అసలు.
యాక్చువల్గా అందరూ గంగ మీద ఆధారపడే జీవితం గడుపుతాం.
ఆధారపడే ఉండాలి పిల్లలు. కానీ జాబులు పెద్ద ఎక్కువ ఉండవు మాకు. చదువుకున్న జాబులు ఇచ్చేవాళ్ళు లేరు, లేరు.
ఓకే ఓకే. చూసారు కదా, ఎక్కువగా ఈ పెద వలసలు అనే గ్రామంలో ఎక్కువ మీద గంగ మీద ఆధారపడి కుటుంబాలు ఎక్కువ అన్నమాట.
ఆధారపడే ఉండాలి.
చాలా మంది ఎక్కువగా గంగ మీద ఆధారపడుతూ ఉంటారు.
పీతలు తీసుకోవా?
చూసారు కదా, ఇప్పుడే సముద్రంలో గోదావరిలోకి ఏటకెళ్ళి ఇప్పుడే తెచ్చారన్నమాట. ఇలా బుట్టల్లో తీసుకుని అమ్ముతూ ఉంటారన్నమాట. kakinada పీతలు తింటే వీళ్ళు ఇక్కడ ఎక్కువ మగపిల్లలు పుడతారని ఒక సామెత కూడా ఉందంట. ఈ ఊళ్ళో ఎక్కువ మంది మగవాళ్ళు ఉన్నారు, కారణం కూడా అదే అని చెప్తున్నారు. ఒకసారి పీతలు చూడండి ఒకసారి.
ప్రస్తుతం పెదవలసల అనే గ్రామంలో ఉన్నాం కదండి. ఈ పెదవలసల అనే గ్రామం చిన్న పల్లెటూరు అన్నమాట. జనాభా కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళందరూ చేపల మీద ఏటాడే జీవితాలు అన్నమాట. ఎక్కువగా గంగ మీద ఆధారపడి జీవితం గడుపుతుంటారు. ఇలా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ప్రజలందరూ మండపీతలు వేటాడే దాని మీద జీవనం గడుపుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు ఆలయం వచ్చి పెదవలసల గ్రామానికి సంబంధించిన గ్రామదేవత అమ్మవారు అన్నమాట. ఆవిడ పేరు మహాలక్ష్మమ్మ అమ్మవారు అంటండి. ప్రస్తుతం అయితే ఈ ఊరు గ్రామదేవత ఆ అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ జాతర మహోత్సవాలు అంటే ప్రతి సంవత్సరం ఇదే మాసంలో జరుగుతూ ఉంటాయంట. అమ్మ టెంపుల్ ఏ విధంగా ఉందో చూద్దామండి. ఎందుకంటే ప్రతి గ్రామానికి ఒక్కొక్క గ్రామ దేవత ఉంటారు. ఆ గ్రామ దేవతే ఈ మహాలక్ష్మమ్మ అమ్మవారు. అసలు ఈ టెంపుల్ కూడా ఇంత మారుమూల పల్లెటూరు అయినా టెంపుల్ మాత్రం బాగా నిర్మించుకున్నారు వీళ్ళు. ఈ ఆలయం చూస్తేనే మనకు అర్థమైపోతుంది వీళ్ళు అంటే ఎక్కువగా దేవాలయాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఎక్కడ ఉన్నా కానీ టెంపుల్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకసారి అమ్మవారి టెంపుల్ అయితే ఒకసారి చూద్దాం.
గ్రామదేవత అమ్మవారు మహాలక్ష్మమ్మ అమ్మవారి టెంపుల్ చూశారు కదా, దానికి పక్కనే ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఈ ఊరు చిన్నదైనా కానీ విగ్రహాలు మాత్రం అంటే దేవాలయాలు మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ఏంటంటే ఇది చిన్న గ్రామం అన్నమాట. చూస్తేనే అర్థమైపోతుంది. ఊర్లో 3 దేవాలయాలు ఉన్నాయి. ఆ అవతల కనిపిస్తుంది దుర్గమ్మ టెంపుల్, అలాగే మధ్యలో వాటర్ ట్యాంకు, ఈ మధ్యలోనే గ్రామం అంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక చిన్న గ్రామం. వీళ్ళ ఎక్కువగా మండపీతలు వేటాడుతూ ఉంటారు. మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ చాలా ఊళ్ళు ఉంటాయి కానీ మండపీతలు వేటాడి వాళ్ళని అమ్మి దాని మీద జీవనం గడిపే కుటుంబాలు అన్నమాట వీళ్ళని. ఒకసారి ఇలా ఊరు ఒకసారి రౌండ్గా ఒకసారి ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇది పెదవలసల గ్రామానికి సంబంధించిన అమ్మవారి టెంపుల్ అన్నమాట.
వేపం తల్లి.
మీ ఊళ్ళో మీ పేరు సార్?
నా పేరు చక్కప్పారు.
సార్ మీ ఊళ్ళో ఎంతమంది కుటుంబాలు ఉంటాయి? ఇల్లు ఎన్ని ఉంటాయి?
మొత్తానికి కుటుంబాల మాది ఓట్లు 1800 ఓటు.
1800 ఓటు ఎక్కడ కనిపిస్తుంది సార్? ఇక్కడ ఊళ్ళో ఇల్లు కనిపించట్లేదు నాకు.
ఇల్లు ఇల్లు ఊళ్ళో ఉన్నాయి.
లోపలికి ఉందా ఊరు? ఆహా, రామాలయం కూడా ఉందా? ఎటు వెళ్ళాలి?
ఇలా ఎలా
ఇలాంకా ఇదంతా ఊరేనా?
అంతా ఊరే, లోన అంతా ఊరే.
పెదవలసల ఊరే.
పెదవలస
ఆహా, మేము ఇక్కడే కనిపిస్తుంది అనుకుంటున్నాం. ఓకే, అందరూ చేపల వేట మీద ఆధారపడే కుటుంబాలండి.
చేపలేట, పీతలేట, చేపలేట, పీతలు ఎక్కువ బాగా అంతే.
మీ ఊళ్ళో పీతలు ఎక్కువగా అమ్ముతూ ఉంటారంట. ఎక్కడా అమ్మరు, మండపీతలు అమ్మే ఏరియా మీ ఏరియా.
ఇంకా ఇదే ఇదే
మీ ఊరు టెంపుల్ ఎవరు కట్టించారంట కదా, ఎవరండి?
ఇది కళ్యాణరావు గారు కట్టించారు.
కళ్యాణ్ రామ్ గారు కట్టించారా?
కళ్యాణరావు గారు అతనే కట్టించాడు kakinada.
kakinada అండి ఆయన. Okay okay. దేవాలయాలు బాగున్నాయి మీ ఊళ్ళో. చూశారు కదా, ఒక చిన్న ఊరైనా కానీ 1800 జనాభా ఉందంట, ఇంచుమించు 1800 వాటర్లు ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి ఊరంతా ఒకసారి ఏ విధంగా ఉందో చూద్దామండి.
చూడండి ఆ గుడి కాడికి వెళ్ళండి. ఆ గుడి ఇంకా పద్దేశం గుడి లోన నేను చూపిస్తాను మా ఊళ్ళు.
బాగుంటుందా? అలాగే మేము బండి మీద వెళ్ళి తీసేస్తాం. Okay sir.
ఈ పెదవలసల అనే గ్రామం గోదావరి నది నుంచి వచ్చిన పాయలు ఉంటాయి కదా, ఆ పాయల మధ్యలోనే ఉంటుందన్నమాట. చిన్న విలేజ్ అయినా కానీ కుటుంబాలు చాలా ఉన్నాయి, ఇల్లులు కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఎందుకంటే భూభాగం తక్కువగా ఉండడం వల్ల ఇలా దగ్గర దగ్గరగా కట్టుకోవడం జరిగింది. ఇది పెదవలసల గ్రామానికి సంబంధించిన ఒక స్కూల్ మాట. ఈ గ్రామంలో చాలా మంది విద్యార్థులు ఇక్కడ చదివే ఉంటారు. వాళ్ళ జ్ఞాపకాలు గుర్తుగా వాళ్ళ స్కూల్ ఏ విధంగా ఉంది చూడండి. ఇది మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల పెదవలసల అని ఉంది. ఒక 3 బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఈ బిల్డింగ్స్ అయితే ఒకసారి చూడండి. దీనికి ఆపోజిట్లోనే ఒక రామాలయం ఉంది. ఇది పెదవలసల గ్రామానికి సంబంధించిన ఒక రామాలయం. ఈ ఊళ్ళో ఆ ఊరు బయటకు చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ లోపలికి వచ్చిన తర్వాత ఒక స్కూలు, మంచి మంచి దేవాలయాలు కూడా అద్భుతంగా నిర్మించారన్నమాట.
ప్రస్తుతం గోదావరి నదిలోకి వేటకెళ్ళి చాలా బోట్లు ఇక్కడికి వస్తున్నాయి. కొంతమంది రాత్రి వెళ్తే మరికొంతమంది ఉదయాన్నే వెళ్ళి ప్రస్తుతం 11 గంటలకు ఇక్కడ చేరుకున్నారు. వాళ్లకు దొరికిన పీతలను ఇక్కడ తెచ్చి అమ్ముతూ ఉంటారు. పీతలను బట్టి అమ్ముకునే వాళ్ళు ఒక రేట్ చెప్తారు. అక్కడ కొనుక్కునే వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు ఒక్కో రేటుకు అడుగుతూ ఉంటారు. వాళ్ళకు రేటు నచ్చితే అమ్మేస్తారు. కొంతమంది కేజీ లెక్కన అంటే కేజీ 270 రూపాయల చొప్పున అమ్ముతూ ఉంటున్నారు. ఇక్కడ అమ్మే విధానం ఈ విధంగా ఉంటుంది. ఇది తాళ్లరేవుకు 7 కిలోమీటర్ల దూరంలోను, అలాగే kakinada కు 25 కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రామం ఉంటుంది. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది మండపీతలు, గుడ్డు పీతలు అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. లేదా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు పీతలు కావాలన్నా పెదవలసల అనే గ్రామం వస్తే మనకు తక్కువ రేటుకే పీతలు లభిస్తాయి. ఇది ఇక్కడ పీతల వ్యాపారం ఈ విధంగా ఉంటుంది.